Praise the Lord. అందరికీ గుడ్ మార్నింగ్. ప్రియులారా, ఈరోజు ఒక మంచి విషయాన్ని ఆలోచిద్దాం. అదేంటంటే, ఈ భూమి మీద చాలామంది జనాభా ఉన్నారని నిన్న మాట్లాడుకున్నాం కదా. ఈ 850 కోట్ల మందిలో చాలామంది దేవుని బాధ పెట్టే వాళ్ళే ఉన్నారని మనం మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు దేవుని బాధ పెట్టే వాళ్ళందరినీ చూసి దేవుడు ఎంతో బాధ పెడుతున్నాడు కదా. కానీ ప్రియులారా, బాధపడుతున్నటువంటి దేవుని బాధని తీర్చడానికి కొంతమంది కష్టపడుతున్నారు. ఆ 100%లో అట్లీస్ట్ 2% అయినా దేవుని కోసం బ్రతికే వాళ్ళు ఉన్నారు కదా. నిజాయితీగా దేవుని కోసం బ్రతికే వాళ్ళు ఉన్నారు కదా. అందులో ఒకవేళ నువ్వు ఉండొచ్చు, నేను ఉండొచ్చు. ఒకవేళ దేవుని కోసం బ్రతుకుతూ, దేవునికి ఆనందాన్ని తీసుకురావడానికి కష్టపడుతూ, దేవుని కంట నుంచి కారేటువంటి కన్నీరును తుడవడానికి నువ్వు నేను ఉన్నట్లయితే దేవుడు మన నిమిత్తం ఎంత ఆనందపడతాడో తెలుసా? చాలా ఆనందపడతాడు. మీకు ఎలా చెప్పాలంటే, ఇప్పుడు మన పిల్లలు ఉన్నారనుకోండి, మన పిల్లలు బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకొని ఏదో ఒకటి కొని తీసుకొచ్చి మనకి ఇస్తారు చూసారా. అమ్మ ఇదిగో నీకు ఇది కొంటాను, నీకు ఈ చీర కొన్నానమ్మ తీసుకో అని చెప్పగానే తల్లి చూడండి ఎంత మురిసిపోతుందో. నాన్న ఇదిగో నాన్న నీకు ఈ షర్ట్ కొన్నాను చూడు నా డబ్బులతో, నువ్వు చదివించావు నాన్న నన్ను, నువ్వు నన్ను చదివించావు, నాకు ఈరోజు ఉద్యోగం వచ్చింది, నీకోసం ఒక షర్ట్ కొన్నాను చూడడానికి నాన్న ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతాడండి కదా కదా. అలానే ప్రియులారా, దేవుడు ఎమోషన్స్కే ఒక లెవెల్ అనమాట. ఎందుకంటే మనలోకి ఎమోషన్స్ వచ్చాయంటే అది ఆయనలో ఉన్నాయి కాబట్టి. అలాంటిది ఆయన కోసం పనిచేసే వాళ్ళ నిమిత్తం దేవుడు ఎంత ఆనందపడతాడు మీరు ఆలోచించుకొని, చాలా ఆనందపడతాడు. ఆయన ఆనందపడుతూ దేవుని కోసం, దేవుని సువార్త కోసం, దేవుని పనుల కోసం తమ సమయాన్ని వెచ్చిస్తూ, తమ పాదాలను ఉపయోగిస్తూ, తమ శరీరాన్ని ఉపయోగిస్తూ దేవుని కోసం బ్రతికే వాళ్ళ కోసం దేవుడు ఒక మాట రాయించాడు ప్రియులారా. అదేంటో మీ బైబిల్లో చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 15వ వచనము. ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించెదరు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చి సువార్త ప్రకటించువారి పాదములు ఎంతో సుందరమైనవి. ఏంటంటే అండి, ఎవరైతే దేవుని కోసం కష్టపడుతూ ఉంటారో, ఎవరైతే దేవుని సువార్తను 10 మందికి చెబుతూ ఉంటారో వాళ్ళ పాదములంట సుందరమైనవంట. వాళ్ళ పాదాలు దేవుడికి ఎలా కనిపిస్తాయో తెలుసా? చాలా బంగారు పాదాల్లో కనబడతాయంట. ఎందుకంటారు? దేవుని కోసం వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి, దేవుని కోసం వారు ముందడుగేసి దేవుని కోసం కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళ పాదాలు దేవుని దృష్టిలో ఎంతో అందంగా కనబడతాయి. వాళ్ళు సువార్తలకు వెళ్ళిపోయి వాళ్ళ పాదాలు పగిలిపోవచ్చు, వాళ్ళు సువార్తలకు వెళ్ళిపోయి వాళ్ళ పాదాలు ముళ్ళులు గుచ్చుకోవచ్చు, కానీ ఆ పాదాలు దేవునికి పగిలిపోయిన పాదాల్లా కనిపించవు, సుందరమైన బంగారు పాదాల్లా కనిపిస్తాయి. ఎందుకు తెలుసా? దేవుని కొరకు కష్టపడినటువంటి పాదాలు ప్రియులారా అవి. ఈరోజు ఎంతోమంది సేవకులు దేవుడి కోసం కష్టపడుతున్నారు. వాళ్ళందరినీ చూసి దేవుడు ఇదే ఫీల్ అవుతాడు, చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. నాన్న మీ పాదాలు సుందరమైనవిగా నాకు కనబడుతున్నాయని చెప్పి ఎంతో ఆనందపడతాడు. అలా దేవుణ్ణి ఆనందపరిచేటువంటి లిస్టులో నువ్వు నేను ఉన్నామేమో ఒకసారి ఆలోచించు.
ఇంకెంతకాలం చెప్పండి? దేవుని పని అంటే వెనక్కి వచ్చేస్తాం, దేవుని కోసం కష్టపడాలంటే వెనక్కి వచ్చేస్తాం, దేవుడి కోసం ఏదైనా ఇవ్వాలంటే వెనక్కి వచ్చేస్తాం. ఎంతకాలం? ఇలా ఉండకూడదు. మనం కూడా మన పాదాలను కూడా సుందరమైన పాదాలుగా దేవుని చేత పిలువబడేవారుగా మనం ఉండాలి. దేవుని చేత పిలిపించుకునేవారుగా మనం ఉండాలి. అలా మీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా ఉండాలనుకుంటే ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. నేను ఈ రోజు నుంచి దేవుని సువార్తలో పాలిభాగస్తున్నవ్వాలి, నేను ఈ రోజు నుంచి నా ధనాన్ని దేవుని కోసం ఖర్చు చేయాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ రోజుని మీరు ప్రారంభించండి. దేవుని ఆశీర్వాదాలు ఎన్నో మీరు రుచి చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
వెలగాలంటే కరగాలని కొవ్వొత్తి మరచునా, ప్రేమకు అర్థం నలుగుటేనని మనుషుడెరుగునా. కళ్ళకు గంతలు కట్టుకుని నీవు నడుచుచున్నావు, నీకు వెలుగును ఇచ్చుటకు క్రీస్తేసు కరిగిపోయారు. కళ్ళకు గంతలు కట్టుకుని నీవు నడుచుచున్నావు, నీకు వెలుగును ఇచ్చుటకు క్రీస్తేసు కరిగిపోయారు, నీ కొరకు నలిగిపోయారు. బంధమే ఇది ప్రేమ బంధమే, ఎన్నడూ నిన్ను వీడదే.
You will be with me in paradise.
బంధమే ఇది ప్రేమ బంధమే, ఎన్నడూ నిన్ను వీడదే. అనాదిగా ఉన్న దేవుడు అనాథగా మిగిలాడు, అనూహ్యమైన ఆలోచనతో నిన్నే కోరుకున్నాడు.